అక్కర్లేదు, సరిపోయింది.
అంతే, బాగుంది.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
పండుగ బాగా సెంటర్ తీసుకొస్తే.
సార్ అలా ఉంది sir. One minute, one minute sir.
ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఆదివారం అయినా వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. కళాభారతిలో అనుబంధంగా ఉన్నటువంటి త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా త్యాగరాజ ఆరాధనోత్సవాలు, వాగ్గేయకారుల ఉత్సవాలు అంటే శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితారు, త్యాగరాజు, నారాయణ తీర్థులు, అన్నమయ్య, రామదాసు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ నిర్వహిస్తున్న ఈ ట్రస్టు ప్రఖ్య ముఖ్యంగా చేస్తుంది ఏమిటంటే త్యాగరాజ ఆరాధనోత్సవాలు తిరువయ్యూరులో ఎలా జరుగుతాయో అదే మాదిరిగా విశాఖపట్నంలో చేయాలనే సదుద్దేశంతో కళాభారతి ప్రాంగణంలో ఒక త్యాగరాజ ఆరాధన ఆలయాన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముందు మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఇప్పుడు ఈ సంవత్సరం ఒక రోజు పెంచి ఏడు రోజులు కళాకార సంగీతం పెరుగుతున్న దృష్ట్యా దృష్టిలో పెట్టుకొని చేస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చి మీ అందరికీ స్వాగతం చెబుతూ ముందుగా మా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ పరిచయం చేస్తాను. ఇటుపక్క ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ శ్రీ పంతులు గోపాలరావు గారు, మేడం ప్రముఖ వ్యాపారవేత్త, బంగారు వ్యాపారం, welcome Paida Prasad గారు, మల్లికా మనోజ్ గ్రంథి, అలాగే పైడా కృష్ణప్రసాద్ గారు, పైడా విద్యా సంస్థల పెద్ద పైడా విద్యా సంస్థల చైర్మన్, శ్రవణ శరణ్య వెంకటేశ్వర ఆలయం కూడా చాలా అద్భుతంగా నడిపిస్తున్న ఇంతవరకు చేస్తున్నారు వారు.
ఆయనకి
నా పక్కన ఉన్నారు golf club president, Ramakrishna mission president, మా ప్రెసిడెంట్ మధ్య మధ్యాహ్నం మంతెన సత్యనారాయణ రాజు గారు, పక్కనే Visakha music academy former secretary ఈ త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ ట్రస్టీ శ్రీనివాసరావు గారు.
secretary, గోల్డ్ క్లబ్ సెక్రటరీ.
ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే వంకాయల వెంకటరమణ గారు గ్లోబల్ ఆర్టిస్ట్, ఆయన మృదంగం వాయించే ఆయన ఆయన వాయించని పెద్ద కళాకారులు ఎవరూ లేరు. అంత గ్లోబల్గా చేస్తున్న మనిషి మొన్న రిటైర్ అయ్యారు కాబట్టి ఈసారి ఈ సంస్థకే నేను చాలా చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వచ్చిన వెంక వంకాయల వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకరిస్తున్నందువల్ల ఈ కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్న వాటికి మరొకసారి మీకు స్వాగతం చెబుతూ మా అధ్యక్షులు వారి తొలి పలుకులు పలికిన తర్వాత మిగతా వివరాలన్నీ మేము తెలియజేస్తాం.
సంక్రాంతి శుభాకాంక్షలు. త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ మన కళాభారతికి అనుబంధంగా ఉంటున్నది. అంటే ఎక్కువ మంది ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేసే ఒక మంచి కార్యక్రమం ఇది. సుమారుగా ఐదు వందల మంది ఆర్టిస్టులు ఏడు రోజులు ఉదయం ఎనిమిదింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కంటిన్యూస్గా జూనియర్స్కి పది నిమిష పదిహేను నిమిషాలు, సబ్ జూనియర్స్కి ఇరవై నిమిషాలు, సీనియర్స్కి ముప్పై నిమిషాలు ఇస్తూ తిరువాయూరు వాళ్ళని అనుకరిస్తూ అంత బాగా చేస్తున్నాం అనేది అక్కడికి వెళ్ళొచ్చిన అతిథులు కూడా చెప్పటం. త్యాగరాజ వారు అంటే వాగ్గేయకారుల్లో అంత చాలా ముఖ్యులు. ఆయన మన ఆంధ్రులైనా తమిళనాడులో సెటిల్ అయ్యారు. ఆయన ఇచ్చినన్ని I mean కృతులు ఇంకా ఎవరు ఇవ్వలేదు. వారిని వారి మందిరం కూడా మనం ఏర్పాటు చేసుకోవటం అయింది ఇక్కడ. అంటే మన కళాభారతి సంగీతంతో పాటు ఆధ్యాత్మికంగా వారి యొక్క దీవెనలు ఉండటం వలన ఈ విధంగా మనం మంచి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమము అంటే కొత్తగా వచ్చే నూతనంగా ఆర్టిస్టులు డయాస్కి ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. వాళ్ళు ప్ర ప్రజెంట్ చేయటానికి. అంటే అందరూ ఆరంగేట్రం పెద్ద కార్యక్రమం పెట్టి చేయలేరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా ముఖ్యంగా ఉపయోగపడుతూ ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా పెరుగుతున్నారు అన్నమాట. ఈ వారం రోజులు మనం వారికి మధ్యాహ్నం భోజనం అందజేస్తున్నాము. ఉదయం వచ్చిన వాళ్ళు సాయంకాలం వరకు కూడా ఉంటున్నారు. ఇంత మంచి కార్యక్రమం ప్రజలందరికీ తెలియజేసి దీ ఈ ఆయన యొక్క కీర్తనలో అందరూ ఆస్వాదించి అనుకరిస్తారని భావిస్తున్నాం. దీన్ని మీ ముఖ్యంగా మీరు ప్రజా మీ మీ వల్లనే అవుతుంది అది చేయటం, ప్రజాబాహుళ్యం అది చేసి అందరూ దీన్ని ఆస్వాదించేటట్టుగా చేయమని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అడుగుపెట్టాం. త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. కిందటి సంవత్సరం వరకు ఆరు రోజులే చేసాం, కానీ ఈసారి ఏడవ రోజు కూడా పెంచవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల అంటే ఇందాక అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఈ ప్లాట్ఫారం మీద నేర్చుకున్న వాళ్ళు కూడా పాడే అవకాశం కలుగుతుంది ఈ త్యాగరాజ ఉత్సవాల్లో మాత్రమే. నాలుగైదు కృతులు నేర్చుకున్న పన్నెండేళ్ళు దాటిన వాళ్ళు, ఇప్పుడు ఎనిమిదేళ్ళ వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు. అటువంటి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తూ పదమూడు వందల అప్లికేషన్స్ వస్తే పదకొండు వందల మందికి దగ్గర దగ్గరగా ఏర్పాటు చేయ చేయగలిగాం. అయినప్పటికీ ఇంకా వంద పైన ఉండిపోయాయి అప్లికేషన్స్. అంటే సంగీతం అంత ప్రాచుర్యం పొందుతోంది అనడానికి చాలా ఆనందించవలసిన విషయం ఇది. ఈ సంవత్సరం జరుగుతున్న పదిహేడవ తారీఖు సాయంత్రం, అంటే పద్దెనిమిది ఉదయం పుష్యబహుళ పంచమైంది. ఆ ముందు రోజు ఆనవాయితీగా ఒక బిఫిటింగ్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేయడం ఒక ఆనవాయితీ కాబట్టి ఆ ఫంక్షను చాలా అద్భుతంగా చేస్తూ దానికి ముఖ్య అతిథిగా former vice chancellor Tamil Nadu music and fine arts university, చాలా పెద్ద వీణ విద్వాంసురాలు, ఆవిడ పేరే ఈ గాయత్రి అయితే వీణ ఈ గాయత్రి అని పెట్టారు వారికి. ఆవిడ ముఖ్య అతిథిగా విచ్చేసి వారి చేతుల మీదుగా మనం ప్రతి సంవత్సరం కూడా సంగీత కళాభారతి అనే ఒక బిరుదు ఒక కళాకారుడికి ఇస్తున్నాం, వర్ధమాన మంచి కళాకారులకి. ఇంతకుముందు మొట్టమొదటి ఐవీఎల్ శాస్త్రి గారికి, ఇక్కడ కూర్చున్న వంకాయల వెంకటరమణ గారికి, అలాగే ముట్నూరు జలజాక్షి గారికి చాలామందికి ఇచ్చాం. ఈ సంవత్సరం ప్రఖ్యాత నాదస్వర విద్వాంసుడు గురువిల్ల అప్పన్న, ఆయనకి సంగీత కళాభారతి అని బిరుదు ప్రదానం చేసి పదిహేడవ తారీఖు సాయంత్రం ముఖ్య అతిథి చేతుల మీదుగా ఇది ఇవ్వడం జరుగుతుంది. అది ఆ తర్వాత జరిగే కార్యక్రమం ఇమీడియట్గా సంగీత సాహిత్య సద్భక్తి సమన్వయం, అది మండా సుధారాణి గారి శిష్య బృందం వాళ్ళందరూ గురువులతో సమానమైన వాళ్ళు శిష్యులు కలిపి ఓ రెండు గంటల పాటు చక్కటి త్యాగరాజ కీర్తనలతోటి సంగీత స్వరము ఒక కార్యక్రమాన్ని ప్రదర్శించబోతున్నారు. ఇదే వేదిక మీద దగ్గర దగ్గర నూట యాభై మంది పిల్లలు గురువులు కూడా కూర్చొని ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ రోజు చాలా నభూతో నా భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ముందు రోజు చేసే ప్రోగ్రామే ఆ మనాడు జరిగే పంచరత్న సేవ అంత బాగుంటుందా అన్నట్టుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మర్నాడు అంటే పద్దెనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటలకు యథావిధిగా త్యాగరాజ స్వామి ఆలయంలో నిత్య పూజలు, విశేష పూజలు జరిపించుకొని ఏడు ఇరవై ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు కూడా కళాభారతి చుట్టూ ఉన్న తిరువీధుల్లో శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న వీళ్ళందరినీ కూడా పల్లకి మీద వేయించేపు చేసి బాగా అలంకారం చేసి వెనకాతలు నూట యాభై మంది కళాకారులు సంగీతం పాడుతూ ఉండగా ఈసారి మా వంకాయల వెంకటరమణ గారు కూడా మృదంగం వాయిస్తానన్నారు ఆయన. ఇదొక చక్కటి ఆలోచన. మృదంగం కానీ కంజిరా కానీ వాయిస్తూ తిరువీధిలో అన్ని కూడా తిరుగుతాం. వేళ ముందు కోలాటం ఉంటుంది, తర్వాత నాదస్వరం ఉంటుంది, తర్వాత స్వామివారు ఉంటారు, వెనకాతల రెండు వందల మంది కళాకారులు త్యాగరాజ కృతులు పాడుతూ గానం చేస్తూ ఉంటారు. వస్తుంది. అది అయిన తర్వాత కరెక్ట్గా ఎనిమిది ఎనిమిది గంటలకి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఈ ముఖ్య చేతుల మీదుగా ఉంటుంది. అయిన వెంటనే నూట యాభై మంది అంటే స్టేజ్ బాగా పట్టినంత అంతమందిని కూర్చోబెట్టి త్యాగరాజ స్వామి ఘనరాగ పంచకృతులు పంచ పంచరత్న సేవ ఉంటుంది, బృందగానం అందరూ కలిపి ఏకకంఠంతో ఇదే టైంకి తిరువయ్యూరులో కూడా ఈ బృందగానం జరుగుతూ ఉంటుంది. అంటే త్యాగరాజ స్వామి చెప్పినట్టుగా తెలుగువారు అక్కడ తిరువయ్యూరులో సెటిల్ అయ్యారు. మన సంగీతాన్ని ప్రాచుర్యం దక్షిణ భారతదేశంలో తీసుకొచ్చింది ఎవరు అంటే పుట్టింది ఇక్కడైనా పెరిగింది ప్రాచుర్యం పొందింది ద దక్షిణాది మద్రాసులో. వాళ్ళందరూ కూడా వీళ్ళు అక్కడ పాడతారు. అంత ప్రాశస్త్యం కలిగిన తిరువయ్యూరుకి ఏమాత్రం తీసిపోకుండా రెండవ తిరువయ్యూరులాగా విశాఖపట్నం కూడా ప్రాచుర్యం చెందాలని ట్రస్ట్ సభ్యులందరం కలిపి చేస్తున్న ఈ సేవకి మీ సహకారం పూర్తిగా కావాలి. మేము రాజుగారు చెప్పినట్టుగా మేము చెప్పాలంటే మేము పది మందికి చెప్తాం. With one stroke of your pen writing you can communicate to crores of people through video all ద్వారా. మీ అందరికీ కూడా సంగీతాన్ని ప్రాచుర్యం చేయండి. మన కళల్ని కాపాడుకునే బాధ్యత మనం అందరం తీసుకొని అందరికీ ప్ర తెలియజేసి విశేషంగా అందరూ వచ్చేటట్టుగా మధ్యాహ్నం ఏ టైంలో చూసినా రెండు మూడు వందల మంది తక్కువ లేకుండా ఉండేటట్టుగా అవకాశం ఉండేట్టు వచ్చి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం పూట ఇక్కడ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేస్తాం అందరికీ కూడా, ప్రేక్షకులకి, పార్టిసిపెంట్స్కి, అందరికీ కూడా. అందరూ కూడా మిత్రులందరూ మీరు కూడా దయచేసి వచ్చి ప్రసాదం సేవించండి.
మీరు కూడా మీరు కూడా.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంక్రాంతి మూడు రోజులు అయిన వెంటనే ఏడు రోజులు మన ఫంక్షన్. అంటే ఈసారి సంక్రాంతి ఏడు మూడు పది రోజులు వచ్చినట్టు. ఇక్కడ వైభవం కళాభారతి అంత వైభవంగా ఉంటుంది. ఆ వైభవాన్ని అందరూ ఆస్వాదించండి. ఇప్పుడు మా కృష్ణప్రసాద్ గారు ఆరు పావు నుంచి ఇనాగ్రేషన్ ఫంక్షన్ పదిహేడవ తారీఖు ఒక గంట సేపు ఉంటుంది. అది అయిన వెంటనే గంటన్నర సేపు కచేరీ ఉంటుంది. పద్దెనిమిదవ తారీఖు పొద్దున్న ఈ పంచ తిరువీధి అన్నీ అయిపోయిన తర్వాత పంచరథ సేవ అయిపోయాక పది గంటల నుంచి ప్రప్రభమైన కార్యక్రమం నాదస్వరంతో ప్రారంభం, మంగళవాద్యాలు శుభకరం కాబట్టి దాంతో ప్రారంభం అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటాయి. ఈ కార్యక్రమాలను కూడా పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంట అంటే వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి గ్రేడింగ్ బట్టి ఇవన్నీ అలాట్ చేస్తారు. అవన్నీ కూడా ఆ మర్నాడు పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా పొద్దున్న ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కచేరీలు ఉంటాయి. ఆఖరి రోజున అంటే ఇరవై మూడవ తారీఖుని ఎనిమిది గంటలకు ఆఖరి కచేరీ అయిపోయిన తర్వాత ఆంజనేయ ఉత్సవం ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది వడల మాలని సమర్పణ ఉంటుంది. అలాగే చతుర్వేద పారాయణ ఉంటుంది, మంత్రపుష్పం ఉంటుంది, మంగళహారతి అయిన తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒకటి కానీ రెండు కానీ ప్రసాదాలు అందరికీ కూడా వితరణ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేయాలన్న బాధ లేకుండా ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా ప్రసాదాలు సేవించి అందరూ అటెండ్ అయ్యి విజయవంతం చేయాలని మరోసారి మీ అందరినీ మనసారా వేడుకుంటూ ప్రసాద్ గారు.
ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతున్న త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు,
ఇది బాబా.
అందులో పార్టిసిపేట్ చేయటమే ఒక అద్భుతమైన అనుభూతి. అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ప్రతి సంవత్సరం మరలా మరలా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు. ప్రతి ముందుగా ఐదు రోజులు, తర్వాత ఆరు రోజులు, ఇప్పుడు ఏడు రోజులు చేస్తున్నారంటే సంగీత సంగీతం పట్ల ప్రజలకి ఎంతో ఆసక్తి పెరుగుతున్నది. సంగీతం నేర్చుకునే వాళ్ళు కూడా ఎంతో పెరుగు ఎంతోమంది పెరుగుతున్నారు. సో ఈ రకమైన ఉత్సవాల్ని ఇలా జరపటం వల్ల సంగీతం నేర్చుకునే విద్యార్థు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఎంతో మంచి అవకాశం కల్పించి కళాభారతి త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ చేస్తున్న ఈ కార్యక్రమం నిజంగా అభినందించదగిన తగ్గింది తగింది. మీరందరూ కూడా దీని గురించి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేసి పార్ట్ పార్టిసిపెంట్స్ ఎలాగో వస్తారు, చూడటానికి కూడా ఎక్కువ మంది వచ్చేట్టుగా వస్తే చాలా బాగుంటుంది. పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళందరూ ఆనందిస్తారు. కాబట్టి పర్టి పర్టికులర్గా పంచరత్న సేవ రోజు ముందుగా వచ్చింది. అందరూ కూడా ఆ రోజు అందులో ఫీల్ అయ్యి కూర్చుని ఆ పంచరత్న సేవ పాడుతుంటే అనుభవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
పాత్రికేయులందరికీ నమస్కారం. ఈ రోజున మనకి కళాభారతితో కలిసి త్యాగరాజ ఉత్సవాల్ని జరుపుకుంటున్నందుకు చాలా అభినందనదాయకము. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్టీలే కాదు, మెంబర్సే కాదు, ఈవెన్ ఈ సంగీతం యొక్క ఇంపార్టెన్స్, సంగీతము అనేది ఒక కళ. ఆ కళ యొక్క దాని యొక్క అర్థం, దాన్ని ఎంత చక్కటి అర్థము అంటే, మనము రోజంతా ఎంతో వర్క్ చేస్తాము, ఎన్నో పనులు చేస్తాం. ఆ పనుల నుండి మనము ఆనందాన్ని పొందాలి అంటే నిజంగా కళ వల్లే మనం ఆనందాన్ని పొందుతాం. కళలో కూడా ఈ పాట పాట రూపంలో, గానం రూపంలో ఆనందం పొందటం అనేది మన మనస్సుకి, ఎందుకంటే ఈవెన్ ప్రతివాడికి కూడా వాయిద్యము అంటే దానిలో కళ వేరు, పాటలో వచ్చే కళ వల్ల అది ప్రతి పామరుడు, నార్మల్ పర్సన్ కూడా దాన్ని పాడుకునేగలగే శక్తి ఉన్నది దానిలో. దాని నుండి మనం ఎంతో మనిషిగా, మనసుగా మనము ఆనందాన్ని పొందుతాము. ఒక వ్యాపారం చేసే వాళ్ళంగా దాని యొక్క విలువ ఏంటి అనేది మేమందరము దాన్ని ఆహ్వా ఆస్వాదిస్తున్నాం. కాబట్టి నిజంగా అందరూ అన్నట్టు పాత్రికేయులే కాదు, మీరు మీ ద్వారా మేము అందరికీ దీని గురించి చెప్పగలిగేది. దానితో పాటు మనము దాన్ని మనం ఆనందిస్తూ పది మందికి ఆనందాన్ని పంచాలనే దృక్పథంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అందరూ కూడా అన్ని విధాలుగా దీన్ని ఆహ్వానించి ఆనందించి అందరినీ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ, మన పిల్లలే కాదు, తోటి పిల్లలే కాదు, అందరూ కూడా దీన్ని నేర్చుకోవాలని కోరుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమానికి మీ అందరి సహకారం ఉన్నందుకు చాలా కృతజ్ఞత. Thank you very much.
మన ఆర్గనైజ్
ఈ త్యాగరాజోత్సవాలు ఇదివరకు ఐదు రోజులు ఆరు రోజులు జరుగుతూ ఉండేవి. అయితే ఈ మాట పదకొండు వందల అరవై తొమ్మిది అప్లికేషన్స్ వచ్చాయి. అంచేత వాటిని ఐదు రోజులు ఆరు రోజుల్లోనే అడ్జస్ట్ చేయడం కానీ వదిలిపెట్టడం కానీ ఇష్టం లేక మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మరొక రోజు ఎక్స్టెండ్ చేయడానికి నిర్ణయించారు. అంచేత ఈ మాట ఏడు రోజులు జరుగుతుంది మనకి. అందులో పదకొండు వందల పది మంది అప్లికేషన్స్ అప్లికెంట్స్ని మేము అకామిడేట్ చేయడం గెలిచాము. కొన్ని ఒక అప్లికేషన్స్ విడిచిపెట్టడం జరిగింది తప్పనిసరి పరిస్థితుల్లో అని, అంటే ఆ అప్లికేషన్లో లోపాల వల్ల కానీ లేకపోతే సమయాభావం వల్ల కానీ, అంచేత వాళ్ళు పాడలేరనేం కాదు, కానీ మా ఆసక్తత వల్ల వాటిని ఒక పక్కన పెట్టవలసి వచ్చింది. ఒక యాభై తొమ్మిది అప్లికేషన్స్ అలా తీసేయడం జరిగింది. మనకి ము ఇరవై ముగ్గురు మంది వయలినిస్టులు, ముప్పై మూడు నాలుగు మంది మృదంగం ఆర్టిస్టులు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో అన్ని గ్రేడ్స్ వారు టాప్ గ్రేడ్ దగ్గర నుంచి జూనియర్ గ్రేడ్ నుంచి గ్రేడ్ లేని వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు అందరూ కూడా ఆర్టిస్టులు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తం నాలుగు వందల నాలుగు కాన్సర్ట్స్ అరేంజ్ చేయడం జరిగింది. అందులో పది నిమిషాల కాన్సర్ట్స్ మూడు వందల యాభై తొమ్మిది, పదిహేను నిమిషాలు నిడివి గలవి ఎనిమిది, ముప్పై నిమిషాలు నిడివి గలవి ముప్పై ఆరు. ఒక విశేషం ఏంటంటే ఈ అరగంట కాన్సర్ట్స్ ఇప్పుడు పది పావు గంట కాన్సర్ట్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఇదివరకు ఎంచేతంటే వీళ్ళందరూ కూడా తమ తాలూకు గ్రేడ్లు పెంచుకుని వాళ్ళు ఆకాశవాణిలో గ్రేడ్ పొందుకోవడంతో మేము ఎక్కువ సమయం ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అందుచేత ఇప్పుడు ఆ పెద్ద కాన్సర్ట్స్ తాలూకు నిడివి పెరుగుతుంది అంటే దాన్ని బట్టి క్వాలిటీ పెరుగుతుందని మీరు గ్రహించవచ్చు. ఆ విధంగా ముప్పై ఆరు కాన్సర్ట్స్, ముప్పై ఎనిమిది నిమిషాల కాన్సర్ట్స్ జరిగింది. తర్వాత మొదటి రోజుని ఒక full length concert Hamsa academy వాళ్ళ వాళ్ళ ద్వారా జరుగుతుంది. చాలా అద్భుతమైనది. అవన్నీ నా సెక్రటరీ గారు చెప్పిన విశేషాలు ఇవి. మనకి ఇందులో పాల్గొనడానికి America, Australia, London, Chennai, Bengaluru, Ahmedabad, Secunderabad, Hyderabad, Vijayawada, Guntur వంటి దూర ప్రదేశాల నుంచి రాజమండ్రి, శ్రీకాకుళం, విజయనగరం, తుని, కాకినాడ, అమలాపురం, యలమంచిలి, నర్సీపట్నం, పిఠాపురం, భీమవరం, ద్రాక్షారామం, భీమునిపట్నం లాంటి దగ్గర దగ్గర ప్రాంతాల నుంచి, తర్వాత చాలా మారుమూల గొల్లప్రోలు, పెద్దజల్లు పుట్టుగా, చండీ పుట్టుగా, వడ్లమూ వడ్లమూరు, కొమ్మ పుట్టుగా, గొర్రెలు అనిపాలెం ఇలాంటి మా మారుమూల ప్రదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఈ విధంగా ఇందులో టాప్ గ్రేడ్ ఆర్టిస్ట్ ఏడు ఏ టాప్ గ్రేడ్ ఏడు మంది, హై గ్రేడ్ వాళ్ళు పదమూడు మంది, బీ హై వాళ్ళు పంతొమ్మిది, బి గ్రేడ్ వాళ్ళు పన్నెండు, తర్వాత అకాంపనింగ్ ఆర్టిస్ట్ వైలిన్ ముగ్గురు, మృదంగం ఎనిమిది మంది. వీళ్ళంతా చాలా high grade artist, All India రేడియోలో గ్రేడ్ పొందిన వాళ్ళు, దూరదర్శన్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు. ఇటువంటి వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్న ఈ ఉత్సవానికి మీ సహకారాన్ని అందించి దీన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.
ఆశ్చర్యంగా ఉంది. ఘనంగా జరుగుతున్నాయి ఉత్సవాలు. ఈ స్కేల్లో చేయాలంటే తిరువయ్యూరు తర్వాత వైజాగే, దీని తర్వాత విజయవాడ, ఇక్కడే ఘనంగా కచేరీలు జరుగుతున్నాయి. ఈ ఇంత ఘనంగా సెలవు కారణం Visakha music and dance academy. వాళ్ళు ఆర్థికంగా అన్ని విధంగా హెల్ప్ చేయకపోతే ఇంత ఆర్గనైజ్ రన్ చేయడం కష్టం. ఎందుకంటే డొనేషన్ ఇప్పుడు రావు, వాలంటరీ వస్తే తప్ప. సో ఫండింగ్ వల్లే వచ్చి కనుక మొత్తం విఎండిఏ మొత్తం హోస్ట్ చేస్తున్నారు. ఇంకా అది పది కాలాలు సాగాలని, నెక్స్ట్ ఇయర్ ముప్పై సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని నేను కోరుకుంటున్నాను.